Hi, welcome to Aruna's veg kitchen. Bhogi రోజు కంపల్సరీగా తినాల్సింది gummadikaya అండి. ఈరోజు గుమ్మడికాయతో కూరని ఎలా చేయాలనో చూపిస్తున్నాను. గుమ్మడికాయలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచి కంటి చూపును కాపాడుతుంది. గుమ్మడికాయే కాదు, గుమ్మడి గింజలు తీసుకోవటం వల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. gummadikaya curry కోసము ముందుగా ఒక గుమ్మడికాయను తీసుకొని కడిగి కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న పీచు, గింజల పాటును తీసివేసుకోవాలి. పీల్ని తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసాము అంటే కర్రీ అనేది ముద్దగా వస్తుంది. పర్వాలేదు అనుకునే వాళ్ళు కట్ చేసుకోవచ్చు. మీకు కావలసినంత గుమ్మడికాయను పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. gummadikaya ఉడకడానికి చాలా తక్కువ టైం తీసుకుంటుంది. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత కాస్త ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న gummadikaya ముక్కలను వేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పును, పసుపును వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను మీడియంకు అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. గుమ్మడికాయలో ఉండే వాటర్ కంటెంటే సరిపోతుంది. మరొక స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఇందులోనికి 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసి వేయించుకోవాలి. 50% వేగిన తర్వాత 1 స్పూను ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేపుకున్న తర్వాత 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల ఎండు కొబ్బరి తురుమును వేసి దాన్ని కూడా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. కర్రీని మూత తీసి మధ్యలో కలుపుతూ ఉండాలి. చివరి వరకు ఈ రెసిపీని చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. వారు కూడా పండగ పూట రుచికరమైన gummadikaya కర్రీని ఎంజాయ్ చేయగలుగుతారు. gummadikaya ముక్కలైతే బాగా ఉడికిపోయాయి. ఇందులోనికి 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. gummadikaya ముక్క కాస్త తీయగా ఉంటుంది. తీపు ఇష్టపడని వాళ్ళు కారము మరొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. స్వీట్ని కారం డామినేట్ చేస్తుంది. మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసి సర్వ్ చేసుకోవాలి. రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
భోగి రోజు మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటే వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసిన తర్వాత ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.